నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. మనం మొన్నటి నుంచి కూడా అసలు 2025లో ఏ రాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేయాలో మనం జనరల్ వేలో నేను చిన్న చిన్న రెమెడీస్ చెప్తున్నాను. ఇంకా మనకి డెప్త్గా తెలుసుకొని ఇంకా మనం బెస్ట్ రెమెడీస్ చేసుకొని బెస్ట్ రిజల్ట్ పొందాలి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ఉందా, date of birth time, place of birth ఉంటే ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకోండి. లేదు అనుకుంటేనేమో పామిస్ట్రీ చూసుకోవచ్చు. పామిస్ట్రీ కూడా, పామిస్ట్రీ న్యూమరాలజీ రెండు కలిపి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ నాదే టైం లేదు గురుగారు అంటే పామిస్ట్రీ చూద్దాం. పామిస్ట్రీలో కూడా ఒక మనకి అనలైజేషన్ వస్తుంది. ఫ్యామిలీ లైఫ్ ఎట్లా ఉంటుంది, ఫైనాన్షియల్గా ఎట్లా ఉంటాం, ప్రొఫెషనల్గా ఎట్లా ఉంటాం అనేది చేతిరేఖలలో కూడా చూసుకోవచ్చు. లేదంటే ప్రశ్నాశాస్త్రం అనేది ఉంటుంది. కొన్ని మనం క్వశ్చన్స్ వేస్తాము, ఆ క్వశ్చన్స్ మీరు చెప్పే ఆన్సర్ని బట్టి దాన్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఎవరికైతే కాలసర్పదోష ప్రభావం ఉందో, లేదనుకుంటేనేమో మగ వ్యక్తికి 4, 5, 8 అలాగే 12వ స్థానంలో కానీ రాహు ఉన్నాడు అంటే నేను ఒకటే క్వశ్చన్ అడుగుతా, మీ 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 నానమ్మని కానీ మీ తాతయ్యని కానీ నువ్వు చూసావా? 100% చూడరు వాళ్ళు. వాళ్ళ పెద్దోళ్ళు వీళ్ళు పుట్టినప్పుడే ఎక్స్పైర్ అయిపోతారు. దాంట్లో ఏం చేస్తామంటే కాలసర్ప దోషం ఎఫెక్ట్ అనేది చూసుకుంటాం, నాగదోషం అనేది చూస్తాం. అలాగే ఒకవేళ అమ్మ హెల్త్ ఎట్లా ఉంది, అమ్మ హెల్త్ అనలైజ్ చేసినప్పుడు కూడా చంద్రుడు పీడించబడుతున్నాడా, చేతులు మనం ఒక అనలైజేషన్ చేస్తాం, దాని తగ్గట్టు ఆ రెమెడీస్ అనేది చెప్పడం జరుగుతుంది. అతని ప్రాబ్లం విన్న తర్వాతే ఒక రత్నం ఏంటంటే నాది అశ్విని నక్షత్రం అంటే నేను వైడూర్యం వేసుకుంటాను, నాది పునర్వసు నక్షత్రం అంటే నేను పుష్యరాగం వేసుకుంటాను అంటే కాదు. నీ ప్రాబ్లం ఏంటిది, నువ్వు జాబ్ చేస్తున్నావా, బిజినెస్ చేస్తున్నావా, ఆ జాబ్ కూడా ప్రైవేట్ జాబ్ అయితే ఏ జాబ్, మార్కెటింగా, హెచ్ఆరా, లేదంటేనేమో అకౌంట్సా, ఏంటిది నీ జాబ్ ఏంటిది, దానికి తగ్గట్టే ఆ రత్నం అనేది ప్రిఫరెన్స్ ఇవ్వటం జరుగుతుంది నా దగ్గర. ఇంకా బయట వాళ్ళ దగ్గర అయితే నాకు తెలీదు. కాబట్టి ఎంతోమంది వస్తుంటారు, ఇండస్ట్రియలిస్ట్, ప్రొడ్యూసర్స్, పొలిటీషియన్స్ వస్తారు. వాళ్ళకి ఆ డెప్త్ అనలైజేషన్ చెప్పినప్పుడు వాళ్ళే అనుకుంటారు చలో, వాళ్ళే ఇంకా 50 మంది పంపిస్తారు వాళ్ళు. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే karkataka Rasi. karkataka Rasi వారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్త్ పరంగా బాగుండాలి అనుకుంటే ప్రతినిత్యం కూడా ఈ సంవత్సరం నీకు కుదిరినప్పుడల్లా గోధుమ అదే చపాతీ చేయి, చపాతీ చేసి స్ట్రీట్ డాగ్స్ ఫీడ్ చేయటం మొదలుపెట్టు. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు స్ట్రీట్ డాగ్స్ ఫీడ్ చేయటం మొదలు పెడతావో పర్టికులర్ చపాతీ దాని మీద ఏంటంటే లైట్గా ఆవాల నూనె వేసి కాల్చటం మొదలుపెట్టు. బ్రహ్మాండంగా నీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు 2025లో karkataka Rasi వారికి రావు. కుదిరినప్పుడల్లా చేయి. ఎప్పుడు చేయాలనుకుంటే నీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేయి, పర్టికులర్ టైమింగ్ అనేది ఏం లేదు. కానీ మంచి భావన, సమర్పణ, ఏదో నువ్వు వాళ్ళ మీద ఏదో మెహర్బానీ చేస్తున్నట్టు ఉండొద్దు అక్కడ. నువ్వు ఒక వ్యక్తికి సేవ చేసినప్పుడు అతనిలోనే మనం దైవాన్ని చూడాలి. కాబట్టి నువ్వు ఫీడ్ చేస్తుండు. karkataka Rasi వారి సంవత్సరం మొత్తం కూడా నీకు టైం దొరికినప్పుడల్లా ఫీడ్ చేస్తుండు. ఆర్థిక పరంగా ఇంట్లో మరి డబ్బులకి నిలబడాలి గురుగారు అనుకుంటే నిత్యం కూడా నీ ఇంట్లోనైనా పర్లేదు, లేదా ఇప్పుడు ఇంట్లో ఒకవేళ మీ దగ్గర జిల్లేడు గణపతి ఉన్నా, మరకత గణపతి ఉన్నా, ఏదున్నా సరే కానీ ఈ సంవత్సరం మొత్తం కూడా నువ్వు నెలలో ఒకసారి అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత వచ్చే మొదటి బుధవారం రోజు ఒక 11 ఇలాచీలు తీసుకో. వాటిని మంచిగా ఒక బట్టలు కుట్టే దారం తీసుకో. ఆ దారం తీసుకొని దాన్ని మంచి పసుపు పూసి ఈ 11 ఇలాచీని గుచ్చొద్దు, మళ్ళీ మూడేయాలి. మనం పూలు ఎట్లా కడతాం అట్లా మూడేయాలి. మూడేసి గణపతికి సమర్పించు. అలాగే ఆయనకి మోతిచూర్ లడ్డు, ఏదైతే ఆరెంజ్ కలర్ మోతిచూర్ లడ్డు ఉంటే, లేదా నేను ఇంట్లో చేస్తా సార్, నేను ఇంట్లో లడ్డు ప్రిపేర్ చేస్తా అంటే లడ్డు ప్రిపేర్ చేసి పెట్టు. అలాగే ఒకవేళ గుళ్ళో ఇంట్లో గణపతి లేదు గురుగారు అనుకుంటే సేమ్ అదే 11 ఇలాచీలతో ఒక చిన్న మాల చేసి గణపతి కాళ్ళ దగ్గర సమర్పించేసేయి. ఎరుపు రంగు పూలు గుళ్ళో ఇవ్వు. ఇది ప్రతినిత్యం కూడా మనకి ఇంట్లో ఆదాయం పెరగటానికి ఈ సంవత్సరం 2025 కర్కాటక రాశి వారికి కలిసి వస్తుంది. అలాగే మరి నేను వ్యాపారం చేస్తున్నాను గురుగారు, మరి వ్యాపారం చేస్తున్నప్పుడు ఏం చేయాలంటే ఎక్కడైనా సరే కానీ నీ టెంపుల్లో కుకింగ్ ఆయిల్ ఇచ్చేసాయి. కుకింగ్ ఆయిల్ మనం దీపం పెట్టడానికి కాదు, నీకు ఈ సంవత్సరం కుదిరినప్పుడల్లా కుకింగ్ ఆయిల్ ఏదైనా పల్లి నూనె తీసుకెళ్ళి ఎక్కడైనా టెంపుల్లో వాళ్ళకి కూరలో దేనికో దానికో వండుకోవటానికి వాళ్ళకి ఈ సంవత్సరం నీకు కుదిరినప్పుడల్లా కర్కాటక రాశి వారు ఇవ్వండి. ఇది వ్యాపారానికి. ఎవరైతే గవర్నమెంట్ జాబ్లో ఉన్నారో వాళ్ళ గవర్నమెంట్ జాబ్లో ఎలాంటి ఇష్యూస్ రాకూడదు అనుకున్నప్పుడు మనం ఒకటే, మీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ వృద్ధాశ్రమం ఉంటే ఆ వృద్ధాశ్రమంలో వాళ్ళకి ఏదన్నా బెడ్షీట్స్ కానీ సంథింగ్ ఏదైనా బెడ్షీటో లేదనుకుంటే బెడ్షీట్స్ ఇచ్చేయండి బెస్ట్. ఈ సంవత్సరం నీకు కుదిరినప్పుడల్లా బెడ్షీట్స్ ఇచ్చేయండి. అది కూడా ఏంటంటే వైట్ అండ్ బ్లాక్ ఉండేటట్టు, ఒకవేళ ఉలాన్ పైన కాటన్ పైన పర్లేదు. నీకు కుదిరినప్పుడల్లా నేను 3 నెలలకు ఒకసారి ఇస్తావా, 2 నెలలకు ఒకసారి ఇస్తావా, వాళ్ళకి ఇచ్చేసి నువ్వు తీసుకెళ్ళి. నేను ఒకటే చెప్తున్నా, మళ్ళీ మీరు బ్లాంకెట్లు ఇవ్వమన్నారు కదా, నేను వాడికి ఇచ్చేస్తే ఆఫీస్ బాయ్కి వాడు తీసుకెళ్ళి ఇస్తానంటే వానికి రిజల్ట్ వస్తుంది, మీకు రాదు. అలాగే గవర్నమెంట్ జాబ్లో ఎవరైతే ఉన్నారో ఆ గవర్నమెంట్ జాబ్ సెక్టార్లో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు, నాకు ఈ సంవత్సరం మొత్తం కూడా బాగుండాలి అనుకుంటే మాత్రం ఎక్కడైతే మనకి ఈ కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఎక్కడైనా మీకు నియర్ బై ఎవరైనా ఉన్నారా, కన్స్ట్రక్షన్ వర్కర్స్ నియర్ బై ఉంటే వాళ్ళ పిల్లలకి ఎడ్యుకేషన్కి ఏదైనా హెల్ప్ చేయండి. వాళ్ళ పిల్లలకి ఎడ్యుకేషన్ మీరు ఏదైనా హెల్ప్ చేసినట్టయితే ఈ సంవత్సరం మొత్తం కూడా గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్లో కూడా ఎలాంటి ఇష్యూస్ ఉండవు కర్కాటక రాశి వారికి 2025లో. దాంతోపాటు ఎవరైతే విదేశీయానం మేము అనుకుంటున్నాం గురుగారు చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కానీ అవ్వట్లేదు అనుకుంటే పనీర్ దొరుకుతుంది, కొంచెం క్వాంటిటీలో పనీర్ తీసుకోండి. ప్రతి ఈ ఈ ఈ మొత్తం ఈ అంటే కొన్ని రోజులు చెయ్యి, నీకు ఎక్కడికి వెళ్ళాలంటే నీకు ఆర్థికంగా బాగుండాలి, మానసికంగా బాగుండాలి, అన్ని రకాలుగా బాగుండాలి. కాబట్టి కొంచెం పనీర్ ఏం చేయాలంటే చిన్న చిన్న పీసెస్ కట్ చేసి, ఇంత క్వాంటిటీ ఇంత తీసుకున్నా పర్లేదు, దాన్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి నీ ఇంటి ముందు కానీ గోడ మీద కానీ ఎక్కడైనా పెట్టేసి, ఇది విదేశీయానానికి కర్కాటక రాశి వారికి బ్రహ్మాండంగా సాయం చేస్తుంది ఇక్కడ. అలాగే ఎవరైతే వివాహం గురించి ఎక్కువ రోజుల నుంచి మనం ప్రయత్నాలు చేస్తున్నామో అక్కడ వివాహం జరగట్లేదు గురువారు అనుకుంటే, ఎక్కడైనా నీ దగ్గరలో ఎనీ టెంపుల్, ఏ టెంపుల్లో అయితే నెలకు ఒకసారి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఉంటున్న దగ్గర అయితేనేమో నెలకు ఒకసారి ఇక్కడ మహామృత్యుంజయ హోమం జరుగుతుంది, లేదా దుర్గామాత తల్లి టెంపుల్ ఉంది అక్కడ చండీ హోమం జరుగుతుంది. సో నేనేం చేస్తాను, అక్కడ కట్టెలు స్పాన్సర్ చేస్తాను. కొన్ని కట్టెలు అనేది నేను తీసుకెళ్ళి ఒక 50 కిలోలు 60 కిలోలు తీసుకెళ్ళి అక్కడ కట్టెలు వాళ్ళకి ఇచ్చేస్తాను. గురుగారు ఇవి, లేదంటే సమిధలు తీసుకెళ్ళు, ఓ 10 కిలోలు 5 కిలోలు సమిధలు తీసుకెళ్ళి అక్కడ ఇవ్వటానికి ప్రయత్నం చేయి. అప్పుడు నీకు ఏదైతే వివాహం ఎన్ని రోజుల నుంచి ఆలస్యం జరుగుతుందో రాహు కుజుడు నెగిటివ్లో నుంచి పాజిటివ్లోకి వస్తాడు, ఆటోమేటిక్ నీకు మంచి సంబంధాన్ని రికమెండేషన్లో తీసుకొస్తాడు. అప్పుడు ఆటోమేటిక్గా ఎవరో ఒకరు మన ఇంటి దగ్గర వాళ్ళు బయట వాళ్ళు ఎవరో ఒకరు బాబు ఇట్లా ఉంది సంబంధం అమ్మాయికి అబ్బాయికి అని చెప్పి వాళ్ళు రికమెండ్ చేస్తారు. అప్పుడు నీకు తప్పకుండా ఈ సంవత్సరం వివాహ యోగం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ ఇంకా చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటాయి. కాకపోతే మనం ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఇప్పుడు లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ ఒక ఆయన నన్ను కలిశారు, మంచి బిజినెస్ మ్యాన్, కానీ ఎక్కడెక్కడో తిరిగారు, దాదాపు ఒక 3 లక్షల స్టోన్ కూడా పెట్టుకున్నారు. ఆయన ఎవరో చెప్పారంటే ఇది పెట్టుకుంటే నీకు కోట్ల కోట్లు కురుస్తాయని చెప్పి ఆయన పాపం అది కూడా విని పెట్టుకున్నాడు. ఆయన ఎక్కడో చూసి యూట్యూబ్లో పెట్టుకున్నాడు. అది పెట్టుకున్నప్పటి నుంచి ఇంకా డౌన్ఫాల్ స్టార్ట్ అయిపోయింది. ఆయన అప్పుడు మనదేదో యూట్యూబ్లో వేరే ఛానల్స్లో మన చూసి ఏదో జెన్యున్గా అనిపించింది, ఆయన వచ్చి కలిశారు. కలిసినప్పుడు నేను ఒకటే అన్నా, D11 చార్ట్లో గురువు మకర రాశిలో నీచ స్థితిలో ఉన్నాడు, ఈయన బిజినెస్ మ్యాన్కి తీసుకొచ్చేసి అది ఏదో స్టోన్ వేసి పడేసారు. అప్పటి నుంచి ఇంకా క్రోడ్స్లో లాస్ అవటం స్టార్ట్ అయింది. నేను అన్నా ఇది ఎవరికైతే రిటర్న్ చేయగలిగితే ఇచ్చేయండి సార్, లేదంటే 3 లక్షలు తిరుపతి ఉండి లేసినాం అని చెప్పి వదిలేసేయండి. సింపుల్గా నేను ఒక 35,000 పెట్టి ఒక 2 స్టోన్స్ వేయించాను 2 వీక్స్ బ్యాక్. నేను అన్నా సార్ ఒక 11 డేస్ అంటే మనకు 14 డేస్ అయింది, మీరు 11 డేస్లో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి, ఈ 2 పెట్టుకొని ఒక ఎక్స్ట్రాడినరీ రెమెడీ నేను మీకు చెప్తాను, ఆ రెమెడీ చేయండి అని చెప్పి చిన్న చిన్న రెమెడీ, అది పెద్ద లక్షల లక్షలు కాదు, వేలు వేలు కాదు, ఒకటే మాట చెప్పాను. టెంపుల్ ఎక్కడైనా సరే కానీ హోమం జరుగుతున్న దగ్గర కనీసం ఒక 7 కిలోలు నెయ్యి దానం ఇచ్చేసేయండి. ఎప్పుడు శనివారం రోజు సూర్యాస్తం అవుతున్నప్పుడు, అలాగే చంద్రుడు ఉదయిస్తున్నప్పుడు ఆ సంధ్యాకాలంలో ఒక 7 కిలోలు నెయ్యి ఎవరికైనా దానం ఇచ్చేయండి సార్ అని చెప్పి చెప్పాను. అక్కడ ఇచ్చేయండి, టెంపుల్ ఇచ్చేయండి, వారికి యాగానికో దీపారాధనకో దేనికైనా వాడుకోమని చెప్పండి, అక్కడ ఇచ్చేసేయండి అని చెప్పాను. ఆయన 11 డేస్ కూడా అవసరం లేదు, వితిన్ 5 డేస్ నాకు కాల్ చేసి చెప్పాడు, మంచి మనకి ఒక ఆర్డర్ మనకి అబ్రాడ్ నుంచి మనకు రావటం జరిగింది సార్, మంచిది. ఈ 5 డేస్లోనే ఇంత చేంజ్ అంటే అదే ఉంటుంది సార్. డెప్త్ అనలైజేషన్ జరిగినప్పుడు నీకు కరెక్ట్ స్టోన్ వేసినప్పుడు నీకు ఆ రిజల్ట్ ఉంటుంది. నీకు ఎంత ప్రశాంతంగా ఉంది చూడు, ఇన్ని రోజుల నుంచి ఎట్లా ఉందంటే మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మొత్తం 14 మందికి మళ్ళీ అపాయింట్మెంట్ తీసుకొని అందరికీ చూపించాడు. చెప్పండి గురుగారు మీరు ఎట్లా చెప్తే నేను అదే నడుస్తాను. సో నేను ప్రాక్టికల్గా సైంటిఫిక్గా వేదికగా కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కాబట్టి మీరు కూడా ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకొని అగ్నేష్ అమిత్రాజ్ని కలవాలనుకుంటే కలవచ్చు, లేదా రాని వెళ్ళే వాళ్ళు ఆన్లైన్ అపాయింట్మెంట్ కూడా తీసుకోవచ్చు. కాబట్టి 2025లో కర్కాటక రాశి వారు ఈ యొక్క జాగ్రత్తలు తీసుకొని లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను. సర్వేజనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. సో ఈరోజు మనం చిన్న ఒక మంచి శుభాకాంక్షలు తెలపటానికి, అలాగే ఒక చిన్న రెమెడీ చెప్పటానికంటే అక్కినేని ఫ్యామిలీ గారు అంటే అక్కినేని ఫ్యామిలీ మొత్తానికి, ఎందుకంటే అందరు బాగుండాలి. నాగార్జున గారు కూడా మంచి ప్రొడ్యూసరు, ఆయన హీరో, ఆయన ఇంకా బాగుండాలి, హెల్త్ బాగుండాలి, ఇంకా బిగ్ బాస్ లాంటి ఇంకా ఎన్నో చేసుకుంటూ వెళ్ళాలి. అలాగే మొన్న మొన్న కూడా జరిగింది నాగ చైతన్య గారికి కావచ్చు, అలాగే శోభిత గారు కావచ్చు, శుభాకాంక్షలు, మ్యారిటల్ లైఫ్ చాలా బాగుండాలి. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనకి ఇలాంటి ఇన్సిడెంట్ జరుగుతున్నాయి అంటే మనము నాగార్జున గారు పట్టించుకుంటారో లేదో తెలియదు కానీ, ఎందుకంటే ఇప్పుడు మీరు అమితాబ్ బచ్చన్ గారిని అయితే చూస్తారు మీ మూవీస్లలో కానీ ఆయన మీకు చాలా మంచి సపోర్ట్ చేస్తారు. ఇప్పుడు ఆయన్నే చూడండి, ఆయన కూడా ఒక సమయంలో అప్పుల పాలైపోయినప్పుడు ఈ రత్నశాస్త్రాన్ని ఆశ్రయించారు వాళ్ళు. అలాగే వాళ్ళు చేసే పూజలు కూడా చేశారు, మంచి ఫలితాన్ని పొందారు. అంటే మనం బ్లైండ్గా ఏవే నమ్ముకొని వెళ్ళాలి, జాతకాలు నమ్మాలి అది అని కాదు, మనం కూడా కష్టపడాలి. మీరు కూడా ఇంత బ్రహ్మాండంగా కష్టపడ్డారు. నాగ చైతన్య గారు కావచ్చు, అఖిల్ గారు కావచ్చు, ప్రయత్నిస్తున్నారు ఇంకా మంచి నాన్న పేరు ఇంకా మంచిగా మనం, మీరు నాగేశ్వరరావు గారు మీరు ఎట్లా చేశారో వాళ్ళు కూడా చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో తప్పకుండా ఏంటంటే ఇక్కడ ఎప్పుడైతే మనకి కొన్ని ఇన్సిడెంట్స్ ఇట్లా మనకి ఇంట్లో జరుగుతున్నప్పుడు ఏంటంటే మ్యాక్సిమం నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కడ వస్తుందంటే కేతు మన పునాదులు కదులుతున్నాయి. ఇక్కడ ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతుంది, మన మీద ఎలిగేషన్స్ రావటం, ఇంట్లో ఇక్కడ ఏదో ఒక ఇన్సిడెంట్ జరగటం, అట్లాంటిది జరుగుతున్నాయి అంటే ఎక్కడో మనకి జాతకం అంటే మీ జాతకాలు నమ్మినా నమ్మకపోయినా కానీ నేను కర్మ సిద్ధాంతం చెప్తున్నాను. కేతు ఎక్కడైతే దెబ్బతిన్నాడో, కేతు దెబ్బతింటే ఇలాంటి ఇన్సిడెంట్స్ అన్నీ జరుగుతాయి. సో మనం ఏం చేయాలి ఇక్కడ, ఏదన్నా మనం మీరు పూజలు పునస్కారాలు మీరు చేస్తారని అయితే నాకు తెలియదు పెద్దగా, ఒకవేళ చేసినా చేయకపోయినా కానీ నేను ఒక చిన్న రెమెడీ చెప్దాం అనుకున్నాను. ఎందుకంటే మీ నెక్స్ట్ జనరేషన్స్ బాగుండాలి, వాళ్ళ యొక్క ఫ్యామిలీ లైఫ్ బాగుండాలి, వాళ్ళ యొక్క కెరియర్ బాగుండాలి, వాళ్ళ మంచిగా వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఇంకా వాళ్ళు మంచి గ్రోత్కి వెళ్ళాలి. సో అక్కడ ఏంటంటే మనం నిత్యం కూడా ఇప్పుడు మహేష్ బాబు గారు ఉన్నారు. ఆయన ఎప్పటిదాకా మనకి అన్స్టాపబుల్లో వచ్చే చెప్పేంత వరకు తెలియదు ఆయన ఎంతమంది పాపం హార్ట్ ఆపరేషన్ చేయించారనేది ఆయన బయట పెట్టలేదు ఎప్పుడు కానీ. కాబట్టి అది చాలా ఎక్సలెంట్, అది పిల్లలకి అఖండమైన ఆయుష్ ఇస్తుంది, అలాగే పేరు ప్రఖ్యాత, ఇంకా ఘట్టమనేని ఆ ఇంటి పేరు ఇంకా వంశం పేరు బ్రహ్మాండంగా తీసుకెళ్తారు. అలాగే మనకు హార్ట్ రిలేటెడ్ మనకి ఎప్పుడైతే హెల్ప్ చేస్తామో రవి బలం కూడా పెరుగుతుంది, రవి బలం పెరుగుతుంది, అటు గురు బలం పెరుగుతుంది. సో మహేష్ బాబు గారు కూడా మంచి నెక్స్ట్ రాజమౌళి గారితో అంటేనే అది మనం ఎక్స్పెక్ట్ చేయలేము, ఒక రేంజ్లోకి వెళ్ళిపోతుంది. కాబట్టి రెమెడీస్ ఉన్నాయి సార్ ఇవి. అయితే మీరేం చేయండి అంటే, నా సజెషన్ ఏంటంటే, మీరు ఏదైనా సరే కానీ బర్డ్స్కి ఏదన్నా ఫెసిలిటీ మీరు చేయించగలిగితే నెక్స్ట్ జనరేషన్స్కి అందరికీ కూడా మనకి చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ఇట్లాంటి ఎలిగేషన్స్ కానీ మ్యారిటల్ లైఫ్లో ఇబ్బందులు రావటం లాంటివి ఉండవు సార్. అది నా చిన్న సజెషన్. ఎందుకంటే బాగుండాలి, అందరు బాగుండాలి, అందరు ఫ్యామిలీ వాళ్ళు కూడా మ్యారిటల్ లైఫ్ బాగుండాలి, ఫైనాన్షియల్గా బాగుండాలి, హెల్త్ బాగుండాలి. అలాగే వాళ్ళు ఇంకా మంచి మంచి బిజినెస్లో ఇంకా మంచి గ్రోత్ రావాలి. అఖిల్ గారికి కూడా మంచి ఇంకా నెక్స్ట్ మ్యారేజ్కి ఉన్నారు కాబట్టి మీరు బర్డ్స్కి ఏదన్నా ఫెసిలిటీ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అది అన్నపూర్ణ స్టూడియోస్లోనో సంథింగ్ వాళ్ళకి ఏదైనా ఫీడ్ చేయడానికి ఒక సెంటర్ లాంటిది, లేదా వాటికి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు ఆ బర్డ్స్కి ఏదైనా ట్రీట్మెంట్ ఇచ్చేలాంటిది ఏదైనా ఫెసిలిటీ మీరు ఆర్గనైజ్ చేయగలిగితే తప్పకుండా చాలా అద్భుతంగా ఉంటుంది సార్. ఎందుకంటే ఇది నేను మీ ఫ్యామిలీ బాగుండాలి, అందరు కష్టపడుతున్నారు కానీ ఇలాంటి ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి పాపం అంటే నేను ఆలోచించాను. అంటే నేను ఎవరి జాతకాలు చూడను, జస్ట్ నాకు అనిపించింది, నా తండ్రి ఎందుకో చెప్పాలి అనిపించింది కాబట్టి మంచిగా నాగ చైతన్య గారు, శోభిత గారు కూడా మంచిగా ఇంకా బాగుండాలి, ఇంకా వాళ్ళకి ఇంకా భవిష్యత్తు ఇంకా బాగుండాలి, వాళ్ళ బిజినెస్లో ఎదగాలి, పిల్లలు మంచిగా సంతానం కలగాలి అన్నప్పుడు నా సజెషన్ ఇది. ఇట్లాంటిది ఏదన్నా బర్డ్స్కి ఏదన్నా ఫీడ్ కానీ ట్రీట్మెంట్ ఇవ్వటానికి కానీ ప్రయత్నం చేయండి. నేను ఎగ్జాంపుల్ చెప్తాను సార్ మీకు, ఇది మీరు ఒక పాజిటివ్ వేలో తీసుకోండి. ఇప్పుడు అనంత్ అంబానీ గారు చూడండి, అక్కడ వాళ్ళ సొంత ఊర్లోనే ఆయన ఇప్పుడు కేరళ నుంచి ఒక ఎలిఫెంట్స్ని తీసుకొచ్చి అక్కడ ఫీడ్ చేస్తున్నారు. సో ఎలిఫెంట్స్ని కేర్ తీసుకొని వాళ్ళకి మెడికల్ పరంగా, ఫుడ్ పరంగా ఒక ఇంట్లో వ్యక్తికి పెట్టినట్టు మంచి జ్యూసెస్, వాళ్ళ కిచిడి వండిపిస్తున్నారు. మీరు చూసారు కదా, మనకు యూట్యూబ్లో కూడా పెట్టారు. అంటే ఇది రిజల్ట్ ఎక్కడ మనకు వస్తుంది, అది వాళ్ళకి సేవ చేయటం వల్ల, ఏనుగుకి పర్టికులర్ సేవ చేయటం వల్ల ఏంటంటే రాహు పాజిటివ్లోకి వచ్చాడా, lungs related, chest related issues ఏదున్నా సరే కానీ క్లియర్ చేస్తాడు సార్. ఆయన అక్కడ రెమెడీ చేస్తుండు, సేవ చేస్తున్నారు, మళ్ళీ అందులో పరిహారం కూడా వస్తుంది సార్. మనం అందరం అనుకుంటాం చలో అనంత్ అంబానీ బ్రహ్మాండంగా సేవ చేస్తున్నారు, అది ఎవరో చెప్పారు రెమెడీ, ఇన్ని రోజుల నుంచి చెయ్యండి ఇప్పుడు మ్యారేజ్ టైంలో ఎందుకు చేస్తారు, ఒక్కసారి మీరు ఆలోచించండి. అందుకనే అక్కినేని ఫ్యామిలీ అంటే చిన్న విషయం కాదు, ఇక్కడ టాలీవుడ్లో మనకు కూడా ఒక బ్రాండ్, చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీ మనది. కాబట్టి మీరు బాగుండాలి, అక్కినేని ఫ్యామిలీ అందరూ బాగుండాలి. అది సుమంత్ గారు కావచ్చు, మీరు కావచ్చు, ఇంకా సుశాంత్ గారు కావచ్చు, ఎవరైనా అందరూ బాగుండాలి. సో మీరు ఏదైనా ఆర్గనైజ్ అట్లా బర్డ్స్కి ఏదైనా ఫీడింగ్ ట్రీట్మెంట్ లాంటిది ఏమన్నా చేయగలిగితే నెక్స్ట్ జనరేషన్స్ మీ ఒక మనం ఒక సేఫ్ జోన్లో వాళ్ళకి తీసుకునే వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఇంకా ఫ్యామిలీ నుంచి ఇంకా వస్తారు కాబట్టి నా యొక్క చిన్న సజెషన్ ఇది. నేను ఎవరి జాతకాలు నేను చూడలేదు కానీ జస్ట్ ఫ్యామిలీకి నాకు చెప్పాలనిపించింది. ఎందుకంటే మంచి ఇన్ని రోజుల నుంచి సడన్గా ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతున్నాయి కాబట్టి నాకు అనిపించింది అక్కినేని గారికి, అక్కినేని ఫ్యామిలీ అందరికి కూడా ఇది ఒక సజెషన్ ఇవ్వాలనిపించింది. కాబట్టి నేను సైంటిఫిక్ కూడా చెప్పాను చూడండి, ఎంతోమంది చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, అవి రెమెడీస్ ఉన్నాయి. సర్వీస్తో పాటు, సోషల్ సర్వీస్తో పాటు దాంట్లో సీక్రెట్ రెమెడీ కూడా ఉంది, అది మనకు తెలియదు. ఇప్పుడు సోను సూద్ గారు చూడండి, కరోనా టైంలో ఎంతోమందికి ఆయన ట్రావెలింగ్లో హెల్ప్ చేశారు. అది బై బస్ కావచ్చు, బై ట్రైన్ కావచ్చు, బై ఎయిర్ కావచ్చు. ఎవరికి చేస్తారు? ఆయన పేదవాళ్ళకి సేవ చేశారు. ఆయనకి ఆయన జన్మజాతకంలో D10 చార్ట్లో మీరు చూసినట్టయితే ఆయనకి శని గురు బలం లేదు. D10 చార్ట్లో, నేను లగ్నంలో మాట్లాడట్లే. అక్కడ ఏమైంది, ఎవరో ఆస్ట్రాలజర్ చెప్పారు, అరే నువ్వు డైరెక్ట్ గ్రహాలకు చేయటం కన్నా వీళ్ళకి చేయరు బాబు, వీళ్ళకి చేసినట్టయితే ఆటోమేటిక్ గురువు శని కేతు ముగ్గురు బాగుపడతారు. అందుకని ఆయనకి ఎంత పేరు ప్రఖ్యాతి వచ్చింది, ఒక దేవుళ్ళలాగా కొలిసారు. అది రెమెడీయే, కానీ మనకేమనిపించింది, సర్వీస్ చేసేమనిపించింది. అలాగే ప్రతి రతన్ టాటా గారు డబ్బులు ఇవ్వటం, ముఖేష్ అంబానీ గారు మెడికల్ పరంగా హెల్ప్ చేయటం, ఇవన్నీ కూడా రెమెడీస్ సార్ ఇవి. కాకపోతే వాళ్ళు బయటికి చెప్పరు, మనం ఏమనుకుంటే సర్వీస్ చేసాం అనుకుంటాం. కాబట్టి నా సజెషన్ అక్కినేని ఫ్యామిలీ అందరికీ కూడా, నాగార్జున గారికి ఇంటికి ఇప్పుడు ఆయనే పెద్ద కాబట్టి ఈ ఫెసిలిటీ ఒక్కటి అరేంజ్ చేయించండి సార్. మీరు యూనివర్స్కి ఇస్తున్నారు, వాళ్ళకి సర్వీస్ చేయటం వల్ల మీ నెక్స్ట్ జనరేషన్స్ ఎంత బాగుంటాయి, ఆరోగ్యపరంగా, మానసికంగా, ఆరోగ్యంగా, వైవాహిక జీవితంలో కానీ ఆర్థికంగా కానీ అన్నిట్లోనూ సెటిల్మెంట్ వస్తుంది సార్. మీరు ఇది ఒక రెమెడీ ఫాలో అవ్వగలిగితే చాలా బాగుంటుంది. ఆల్ the best అండి. సర్వేజనా సుఖినో భవంతు.